Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. ఏదైనా రిలీజ్ ఫంక్షన్కు వెళ్తే మనము ఎక్కడి నుంచి, బయట నుంచి, ఏదైనా డిస్టిక్ నుంచి కావచ్చు, ఏదైనా పల్లెటూరు నుంచి కావచ్చు, మనము రిలీజ్ ఫంక్షన్కి రావాలి అంటే నానా తిప్పలు ఉంటాయి. సో మనము ట్రావెల్కి బస్ ట్రావెల్ కావచ్చు, ట్రైన్ ట్రావెల్ కావచ్చు, వాటి టికెట్స్ బుక్ చేసుకోవాలి. ఇంకా రెండు మూడు రోజులు ముందుగానే ప్రిపేర్ అవ్వాలి. మనకున్న బిజినెస్, జాబో ఏదో పక్కకు పెట్టేసి, లేదంటే లీవులు పెట్టేసి హైదరాబాద్కి పొలోమని వచ్చేయాలి. వచ్చే ప్రాసెస్లో ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉంటాం. తీరా ఫంక్షన్కి వచ్చిన తర్వాత మనము ఆ ఫంక్షన్లో కూర్చున్న తర్వాత మనల్ని ఎవరు పట్టించుకోరు, అవునా? ఎవరు పట్టించుకోరు. కానీ ఈజీ సినిమా దీనికి పూర్తి విరుద్ధంగా ఉంటుంది. సో మీరు ఎక్కడి నుంచో వస్తారు, ట్రైన్ కావచ్చు, బస్ కావచ్చు, నానా ఇబ్బందులు పడుతూ నానా ప్రయాసాలతో ఫంక్షన్కి వస్తారు. అంతా నా ఫ్యామిలీ మెంబర్సే అన్నంతగా సరదాగా ఫంక్షన్ జరిగితే ఎలా ఉంటుంది? చాలా సరదాగా ఫంక్షన్ జరిగితే ఎలా ఉంటుంది? సో ఒక్కొక్కరిని మీరు చూడడానికి వచ్చిన ఆడియన్స్ని కూడా ఫంక్షన్ వేదిక మీదకి పిలిపించి మీకు చేతిలోకి డబ్బులు ఇస్తే ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? లేదు, మీకు చిన్న సినిమా మీద ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయి, సినిమా ఇండస్ట్రీ మీద ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయి, వాటిని అడిగితే డబ్బులు వస్తాయంటే ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? ఎక్కడ చూసినా డబ్బులే. మీరు సినిమా ఫంక్షన్కి వస్తే డబ్బులు, క్వశ్చన్ అడిగితే డబ్బులు. సో చిన్న సినిమాకి సపోర్ట్ చేస్తే డబ్బులు అంటే ఎంత బాగుంటుంది. ప్రతి ఫంక్షన్లో ఇది జరుగుతూనే ఉంటుంది, ఒక ఈజీ సినిమాలోనే జరుగుతుంది. ఎటు చూసినా డబ్బులే. సో సినిమా ఫంక్షన్కు వచ్చి డబ్బులు సంపాదించుకోవాలంటే ఈ సినిమాకి వచ్చేయండి, ప్రతి ఫంక్షన్కి అటెండ్ అవ్వండి. సినిమా ఇండస్ట్రీలో ఒక కొత్త రకం అధ్యాయాన్ని ఈ సినిమా క్రియేట్ చేస్తుంది. చిన్న సినిమాను బతికించే పనిలో ఇవన్నీ ఎవరూ చేయని పనులు నేను చేస్తూ ఉన్నాను. నా చిన్న సినిమాని బతికించుకుంటాను, చిన్న సినిమాకు పనిచేసే ఆర్టిస్టులు, టెక్నీషియన్లను బతికించుకుంటూ వాళ్ళకు అవకాశాలు క్రియేట్ చేస్తూ రెండు వందల సినిమాల్ని అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ప్రతి సినిమాకు మీరు వర్క్ చేసుకోవచ్చు. దీనికి అర్హత ఒక్కటే, మీకు టాలెంట్ ఉండాలి. మీరు ఆర్టిస్టా, టాలెంట్ ఉందా, మెసేజ్ చేయి. లేదు టెక్నీషియన్సా, రైటర్సా, మీ దగ్గర మంచి కథలు ఉన్నాయా, మెసేజ్ చేయి. మీరు లిరిక్ రైటరా, మెసేజ్ చేయి. సింగరా, మెసేజ్ చేయి. మీరు ఏదైనా ట్వంటీ ఫోర్ డిపార్ట్మెంట్స్లో మీరు ఏ టాలెంట్ ఉన్నా కూడా ఇక నుంచి ఎవడి కాళ్ళు మీరు పట్టుకోవాల్సిన అవసరం లేదు. కేవలం ఈజీ సినిమాకి జస్ట్ మెసేజ్ చేస్తే చాలు. అన్నయ్య నా టాలెంట్ ఇది, నా పేరు ఇది, నా ఏరియా ఇది అని చెప్పేసి మీరు మెన్షన్ చేస్తే ఆటోమేటిక్గా ఈ సినిమాలో మిమ్మల్ని స్పెషల్ గ్రూప్లోకి, ఫ్యామిలీలోకి తీసుకోవడం జరుగుతుంది. అక్కడ నుంచి మీకు అప్డేట్లు వస్తూనే ఉంటాయి. ఒక డైరెక్టర్ వస్తాడు, నాకు ఆర్టిస్టులు కావాలంటాడు. ఇంకో డైరెక్టర్ వచ్చేసి నాకు టెక్నీషియన్గా ఉంటారు. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చేస్తూనే ఉంటారు మీకు. సో డైరెక్ట్గా వాళ్ళ కాంటాక్ట్ అయిపోవడమే. రెండు వందల సినిమాలు అంటే రెండు వందల మంది డైరెక్టర్స్ ఊహించుకోండి. ఈజీ సినిమాలో రెండు వందల మంది డైరెక్టర్స్ సినిమాలు చేస్తున్నారు.
Step by step direct final అయిన డైరెక్టర్స్ మీకు అప్డేట్లకు వస్తూనే ఉంటారు. Different different tea teams form అవుతుంటాయి. హ్యాపీగా మీరు వన్స్ ఆర్టిస్ట్ గాను టెక్నీషియన్ గాను మరి ఫైనల్ అయిపోతే అగ్రిమెంటేషన్ ఉంటుంది. ఫార్మాలిటీ అగ్రిమెంటేషన్ ఎవరికైనా ఉంటుంది. దీంట్లో మొహమాటం ఏం లేదు. మళ్ళీ రూల్స్ కంపల్సరీ ఉంటాయి. రూల్స్లో రావాలి. అగ్రిమెంటేషన్ చేసుకునేసి మీరు ఆ సినిమాకి సైన్ చేసుకునేసి ఎంటర్ అయిపోవచ్చు. జనరల్గా పాపులర్ అయిన వాళ్ళే సైన్లు చేస్తారు. సినిమాకి సైన్ చేసి వాళ్ళు సినిమాకి ఎంటర్ అవుతూ ఉంటారు. ఇక్కడ కొత్త వాళ్ళు కూడా మీరు సైన్ చేసి సినిమాకి ఎంటర్ అయిపోవచ్చు. మీ టాలెంట్ ఏంటో ప్రూవ్ చేసుకోవచ్చు, అంతే. ఆ సినిమాలో డైరెక్ట్గా మళ్ళా ప్రాక్టికల్స్ అనో ఎక్స్పీరియన్స్ అని ఏం ఉండదు. మీకు డైరెక్ట్గా మీరే ఎక్స్పీరియన్స్ అవ్వాలి. తప్పులుంటే నేర్చుకోండి, తప్పులు చేస్తే నేర్చుకోండి, తప్పుల ద్వారా నేర్చుకోండి. సో మీరు కరెక్ట్ రూట్లో వెళ్తున్నారంటే మీ ద్వారా ఇంకోరు నేర్చుకుంటారు, ఇలా చేయాలి అని చెప్పేసి. అలా ప్లాన్ చేసుకొని సినిమా ఇండస్ట్రీలో దుమ్ము లేపండి. సినిమా ఇండస్ట్రీకి వచ్చే ప్రతి ఆర్టిస్ట్కు, టెక్నీషియన్కు ప్రతి చోట డబ్బులు క్రియేట్ చేసే ప్రాసెస్ను చేస్తున్నాం. ఫంక్షన్లోనే ఇంత చేస్తున్నామంటే రిలీజ్ టైంలో మీరిచ్చే సపోర్ట్, మీకు ప్రతి ఫ్యామిలీ మెంబర్కి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది కదా. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ లేకుండా ఎవరు ఉండరు. లేకపోతే క్రియేట్ చేయి, క్రియేట్ చేసుకునేసి ఆ ఛానల్ లింక్ నాకు పెట్టండి. అక్కడ నుంచి మీకు ఈసీ మీడియాలోకి తీసుకోవడం జరుగుతుంది. ఈసీ మీడియాలోకి వచ్చారంటే మీకు వచ్చే వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే ఫ్రీ కంటెంట్, ఆ సినిమాకి సంబంధించిన ప్రతి సినిమాకి సంబంధించిన ఫ్రీ కంటెంట్ మీకు దాంట్లో వస్తుంటుంది. ట్రైలర్ మీ చేతికి వస్తుంది. ఏవైనా కూడా పోస్టర్స్, ఆ సినిమాకి సంబంధించిన పోస్టర్స్ వస్తాయి. వాటన్నిటిని యూజ్ చేసుకునేసి మీ ఓన్ వీడియోస్ కంటెంట్ ప్లాన్ చేసుకోండి. ఆ సినిమాకి పబ్లిసిటీ ప్లాన్ చేసుకోండి. సో దానివల్ల మీ యూట్యూబ్ ఛానల్స్ డెవలప్ అవుతాయి. ఈ సినిమాకి, చిన్న సినిమాకి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇలా ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ సినిమా ఇండస్ట్రీలో మీ సత్తా చూపే రోజు వచ్చింది. మీరు ఇక ఒక్క సెకండ్ కూడా టైం వేస్ట్ చేసుకోవద్దండి. సినిమా ఇండస్ట్రీకి మీ పవర్ ఏంటో చూపియండి. చిన్న సినిమాకు సపోర్ట్ చేస్తే డబ్బులు వస్తాయంటే అంతకంటే కావాల్సింది ఉంది. ఒక పక్క చిన్న సినిమా బాగుపడుతుంది, ఒక పక్క మీరు బాగుపడతారు, మీ ఛానల్స్ బాగుపడతాయి, ఎవ్రీథింగ్ అందరం డెవలప్ అయ్యే ప్రాసెస్ ఈజీ సినిమా చేస్తుంది. సో ఈజీ సినిమా ఫంక్షన్కు వస్తే డబ్బులే డబ్బులు. మీరు ఎక్స్పెక్ట్ చేయని డబ్బులు వస్తూ ఉంటాయి. ఆల్ ఆఫ్ సడన్ స్పెషల్ గిఫ్ట్లు వస్తుంటాయి. షాకింగ్ షాకింగ్ అప్డేట్స్తో ఈజీ సినిమా ముందుకు వెళ్తుంది. ఈజీ సినిమా రిలీజ్ల ఫంక్షన్స్కి వచ్చేసేయండి, డబ్బులు సంపాదించుకోండి, చిన్న సినిమాకు సపోర్ట్ చేయండి. చిన్న సినిమాను బాగుపడే విధంగా చేసుకుంటూ మీరు ముందుకు వెళ్తూ, మీరు డెవలప్ అవుతూ, ఒక పక్క చిన్న సినిమా డెవలప్ అవుతూ అందరం ముందుకు వెళ్దాం, అందరం డెవలప్ అవుదాం. ఓకేనా? ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్ కమ్యూనికేషన్కి వచ్చేయండి. ప్రతి చిన్న సినిమాను కాపాడుకుంటూ ముందుకు వెళ్దాం. నా పేరు Varanasi Surya at the rate of easy cinema. Thank you.